నమస్తే రైతన్నులు, నేను మీ Hari Krishna Reddy. ఈరోజు మనం కొత్తగా తీసుకొచ్చిన వెహికల్ Mahindra 475 2009 మోడలు. అంటే చెక్క బ్రేకులు, ఆయిల్ బ్రేకులు 2010 నుంచి స్టార్ట్ అయింది. ఇది 2009 మోడల్, అంటే చెక్క బ్రేకులే ఉంటుంది మ్యాక్సిమం. బండి అయితే అవుట్లుక్ బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రంట్ టైర్లు అయితే డల్లు లేవు. బ్యాక్ టైర్లు అయితే 60% అబోవ్ ఉన్నాయి, 70% దాకా ఉంటాయి. బండి పర్లేదు, బాగుంది. ఒకసారి చూడండి మీరు కూడా. 2009 మోడల్ ఇది, Mahindra 475 DI. చెక్క బ్రేకులు, ఇది ఆయిల్ బ్రేకులు కాదు, అంటే ఓల్డ్ బ్రేకులు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది సెట్ మీద ఉంది, ఒట్టి బండి కాదు. బండి ట్రక్కు రెండు కలిపిస్తా అంటున్నారు. బండి ట్రక్కు రెండు కలిపి 2,10,000గా చెప్తున్నాడు రైతు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. చూడండి ఫ్రెండ్స్ మీరు ఒకసారి. 2009 మోడల్ అండి. బండి అయితే పర్లేదు, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ట్రక్ వచ్చేసి షీట్ బాగుంది, చెక్కల డోర్లు, నెల్లూరు ట్రక్కు. చూడండి ఫ్రెండ్స్, అంత హెవీ ఏం కాదు, కొద్దిగా లైట్గానే ఉంది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టైప్ కాదు. చెప్పాను కదా టైర్లు అయితే 60% అబోవ్ ఉన్నాయని. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా నచ్చితే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. బండి 2009 మోడలు. అదే ట్రక్ చెప్పాను కదా, చెక్కల డోర్లు, సైడ్ పోస్టులు లేవు, ఓపెన్ పోస్టులు ఉన్నాయి. 6 ఇంచి డాబారు, లైట్ కట్లు, షార్ట్ పంపు, చిన్న పొడుగు పంపు కాదు, పొట్టి పంపు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చి కావాలనుకుంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట కనుక కొడితే మనం పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ ఫస్ట్ మీకే వస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ పోస్టులు కూడా ఉన్నట్టున్నాయి, కానీ దానికి సంబంధించిన బద్దలు లేవు. చూడండి ఫ్రెండ్స్, టైర్లు కూడా పర్లేదు, ట్రక్కు ఇవి బాగానే ఉంది, తీసుకోవచ్చండి. చూడండి, మీరు కూడా గమనించుకొని చూసుకోండి, తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా అప్రోచ్ అవ్వాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.